Jangareddygudem పట్టణానికి ఉత్తర దిక్కున కుబేర స్థానంలో ఉన్న శ్రీచక్ర సహిత శ్రీ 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 నూకాలమ్మ తల్లి అమ్మవారి ఉగాది వార్షికోత్సవ మహోత్సవాలు కన్నుల పండుగగా ప్రారంభమయ్యాయి. గరగలకు పూజలు చేశారు. తొలుత ఆలయ కమిటీ చైర్మన్ డాక్టర్ రాజాన సత్యనారాయణ, రామలక్ష్మి దంపతులు, పట్టణ తొలి మున్సిపల్ చైర్పర్సన్ బంగారు సూర్యనారాయణ, శివలక్ష్మి దంపతులు, రాజాన కిరణ్లు ప్రారంభోత్సవ పూజలు చేశారు. వీరితో పాటు కూరగాయల వర్తక సంఘం నాయకులు వగ్వాల పుల్లారావు, విజయదుర్గ దంపతులు, గొట్టుముక్కల వంశీకుమార్ రాజు, స్వాతిమణి దంపతులు, పోలుపర్తి రాము, సత్యవతి దంపతులు, పెనుమెత్స రాజంరాజు, నాగలక్ష్మీదేవి దంపతులు, కాకల రామచంద్రబాబు, మాధవి దంపతులు, చిన్ని రామ సత్యనారాయణ, విజయలక్ష్మి దంపతులచే కలశ స్థాపన పూజలు చేశారు. ఆలయ అర్చకులు యలమర్తి మనోజ్ శర్మచే కైంకర్యాలు నిర్వహించారు. భారీ స్థాయిలో మహిళలు తరలివచ్చారు. ఈ కార్యక్రమంలో గంగారమ్మ ఆలయ కమిటీ చైర్మన్ కలగర వీర్రాజు, చింతా నాగరాజు, కందుల సురేష్ తో కూడిన ఆలయ కమిటీ సభ్యులతో పాటు వీరంపాలెం శ్రీ బాల త్రిపుర సుందరి పీఠం ఆధ్యాత్మిక సేవా ప్రతినిధి ఇమ్మని శశికుమార్, కేఎల్ఎన్ ధనకుమార్, తిప్పబట్ల వెంకటరామకృష్ణ, టీడీపీ నాయకులు పెనుమర్తి రామ్ కుమార్, ముత్యాలమ్మ తల్లి ఆలయ కమిటీ చైర్మన్ భవిశెట్టి మురళీకృష్ణ, ఆలయ మేనేజర్ చిటికల రాంబాబు, మానవతా త్రిపుర రమేష్ పాల్గొన్నారు. తీన్మార్ డప్పులు, సన్నాయి మేళం, కోలాట కార్యక్రమం, గోదాదేవి అలంకరణలో చిన్నారులు చేసిన నృత్యాలు చూపర్లను ఆకట్టుకున్నాయి. వివిధ మధుర ఫలాలు, పిండి పదార్థాలతో అమ్మవారికి సారును సమర్పించారు. గ్రామదేవత గంగానమ్మ తల్లికి సారు సమర్పించి శ్రీచక్ర సహిత నూకాలమ్మ తల్లి ఆలయానికి పాన్పులు వేసుకుంటూ శోభాయాత్ర నిర్వహించారు. సింహ వాహనంపై అమ్మవారిని ఆసీనులు చేశారు. పండిత పురోహితుల పూజలు చేసిన తరువాత గ్రామోత్సవంగా శోభాయాత్ర పట్టణ వీధుల గుండా తరలి వెళ్లింది. ఓం శ్రీ మాత్రే నమః అంటూ జై నూకాలమ్మ తల్లి, జై జై గంగారమ్మ తల్లి అంటూ నామస్మరణ చేశారు. జీలుగుమిల్లి మండలం కామయ్యపాలెంకి చెందిన శ్రీ దత్తాత్రేయ ఆశ్రమం, శ్రీ దత్తాత్రేయ గురుపాదుకా పీఠంకు చెందిన అనఘానంద స్వామీజీ శోభాయాత్రను ప్రారంభించారు. గ్రామదేవత గంగారమ్మ తల్లికి పూజలు చేశారు, హారతులు అర్పించారు. ఈ సందర్భంగా అమ్మవారి వైభవాన్ని భక్తులు SITINEWS తో ప్రత్యేకంగా మాట్లాడారు. అడుగడుగునా అమ్మవారిని భక్తులు దర్శించుకున్నారు. వారికి తగ్గట్టుగా అమ్మవారికి నైవేద్యాలు సమర్పించి హారతులు అర్పించారు. నూకలను ఇచ్చే నూకాలమ్మ తల్లిని అర్చించడం, ఆమె పూజా సేవలో పాల్గొనడం అనేది పూర్వజన్మ సుకృతమని అనఘానంద స్వామీజీ తెలిపారు. నవకాళీ మాతగా నూకాలమ్మ తల్లి, గ్రామదేవత గంగానమ్మ తల్లి చల్లని చూపు jangareddigudem పట్టణం పరిసర ప్రాంతాలు సుభిష్టంగా ఉన్నాయని తెలియజేశారు. రెండవ రోజైన బుధవారం నూకాలమ్మ తల్లి ఆలయ ప్రాంగణంలో 108 మంది ముత్తైదువులచే శ్రీచక్ర నవావరణ పూజ ఉంటుందని తెలిపారు. సాయంత్రం అమ్మవారి మాడ వీధులలో గ్రామోత్సవం ఉంటుందని తెలిపారు. అనంతరం కండ్రికగూడెం శ్రీ షిరిడి సాయిబాబా భజన మండలి వారిచే సీతారామాంజనేయుల ఆధ్వర్యంలో భజన జరుగుతుందని రాజాన సత్యనారాయణ తెలిపారు.
జంగారెడ్డిగూడెంకి గ్రామ మధ్యస్థంగా ఏం చేస్తున్న గ్రామ దేవత గంగానమ్మ అమ్మవారు ఈ రోజు ఇలవేలుపు దేవతైన శ్రీ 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 నూకాలమ్మ అమ్మవారి దగ్గరికి సీరాసారి తీసుకొని ప్రతి సంవత్సరం కూడా పురాతన కాలం నుంచి కూడా జరిగే సాంప్రదాయం ప్రకారంగా నేడు మహిళా మనులందరూ కూడా ఇంటి దగ్గర పాల పొంగలు పంగించుకొని సప్తనదీ జలాలతోని వివిధ ఫలాలతోని ఈ అమ్మవారు ఆ అమ్మవారి దగ్గరికి తీసుకురావడం జరుగుతుంది. దీంట్లో అత్యంత వైభవంగా వేలాది మంది మహిళామణ భక్తులు పాల్గొన్నారు. అలాగే దేశమంతా కూడా సస్యశ్యామలంగా ఉండాలని, వానలో పరిపూర్ణంగా పడాలని, పాడి పంటలన్నీ కూడా ఉండాలని లోక కళ్యాణార్థం ఈ కార్యక్రమాలు ప్రతి సంవత్సరం కూడా గ్రామదేవత గంగానమ్మ అమ్మవారి దగ్గర నుంచి నూకాలమ్మ అమ్మవారి దగ్గరికి చీరాసారి పట్టుకెళ్ళడం జరుగుతుంది. ఆ సాంప్రదాయంలో భాగంగానే నేడు ఈ కార్యక్రమం అత్యంత వైభవంగా ఆలయ కమిటీ తరపున చేయడం జరిగింది. జై గంగానమ్మ తల్లి, జై జై నూకాలమ్మ తల్లి.
సరస్వతి అయి నమః. శ్రీ గురుభ్యో నమః. ఈరోజు మనం జంగారెడ్డిగూడెంలోని నూకాలమ్మ అమ్మవారి దివ్య సన్నిధిలో ఉగాది మహోత్సవాలు ప్రారంభం చేసుకోబోతున్నాం. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని jangareddigudem గ్రామ దేవత అయినటువంటి గంగానమ్మ అమ్మవారిని శోభాయాత్రతో భక్తజన సమూహం మధ్య ఆహ్వానిస్తూ తీసుకువెళ్లి అక్కడ నూకాలమ్మ దివ్య సన్నిధిలో ఈ కార్యక్రమాలు లోక కళ్యాణం కోసం, సమాజ శ్రేయస్సు కోసం, సమాజం అంతా శాంతియుతంగా ఉండాలి అని, సనాతన హిందూ ధర్మానికి పూర్వ వైభవం ప్రాప్తించాలనేటువంటి సంకల్పంతో చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం ఈ రోజు ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమంలో మన భగవద్భక్తులందరూ కూడా విశేషంగా పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులవుతారని ఆశిస్తున్నాం. అందరికీ శుభం భూయాత్.
శ్రీమాత్రే నమః. పట్టణానికి ఉత్తరంగా కొలువు తీరినటువంటి శ్రీ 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 నూకాలమ్మ అమ్మవారి జాతర మహోత్సవాలు 61వ జాతర మహోత్సవాలు వైభవంగా నిర్వహించుకోవడానికి ఈ రోజు గ్రామదేవత గంగానమ్మ ఆలయం నుంచి శోభాయాత్రకు శ్రీకారం చుట్టడం. ఈ కార్యక్రమంలో భాగంగా సుమారు 1000 మంది మహిళలతోటి కలశాలను, మంగళ ద్రవ్యాలను చేతబోని వైభవంగా ఈ శోభాయాత్ర నిర్వహించుకుంటూ డాక్టర్ రాజాన సత్యనారాయణ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని, ఈ భక్తియుత కార్యక్రమాన్ని మనందరం కూడా వైభవంగా నిర్వహించుకునే సద్భాగ్యం అమ్మ కల్పించినందుకు అమ్మకి శిరస్సు వంచి నమస్కరిస్తూ, అదేవిధంగా మరి కార్యక్రమానికి అనఘానంద స్వామి వారి ముఖ్య అతిథిగా ఇచ్చేసి ఈ కార్యక్రమానికి మనందరికీ ఆశీస్సులు అందిస్తూ, దైవిక కార్యక్రమాలు చేయాలంటే ఒక శక్తి కావాలి. అటువంటి మహానుభావులందరూ కూడా ఆశీస్సులు అందించడమే మనందరికీ శక్తి. అటువంటి ఆశీస్సులతోటి మనందరం కూడా మంచి జీవితం, కొత్త ఉగాది అని అంటేనే కొత్త సంవత్సరం ఆరంభం. ఈ కొత్త సంవత్సరంలో మనందరం కూడా మనందరి జీవితాలు వైభవంగా ఉండాలని అమ్మని మరొకసారి ప్రార్థిస్తూ సర్వేజన సుఖినో భవంతు.
నమస్కారం. శ్రీమాత్రే నమః. ఏలూరు జిల్లా jangareddigudem పట్టణానికి ఉత్తరానికి కొలువైన శ్రీ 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 నూకాలమ్మ అమ్మవారి యొక్క 61వ వార్షిక ఉగాది జాతర మహోత్సవాలు ఈ రోజు ప్రారంభమై, ఈ సందర్భంగా గంగానమ్మ అమ్మవారి యొక్క ఆలయం నుంచి శోభాయాత్రగా గంగానమ్మ తల్లి సాంప్రదాయ సారిను నూకాలమ్మ తల్లికి సమర్పించేటువంటి ఒక అద్భుతమైన కార్యక్రమంతో ఈ యొక్క ఏర్పాటు అన్ని కూడా చేసుకోవడం జరిగింది. గంగానమ్మ ఆలయ కమిటీ సంపూర్ణ సహాయ సహకారాలు అందించడంతో ఈ కార్యక్రమాన్ని మరింత శోభను తీసుకురావడం జరిగింది. ఈ కార్యక్రమానికి కామయ్యపాలెంకి చెందినటువంటి ఈ కామ్యపురంగా వ్యవహరిస్తున్నటువంటి శ్రీ గురు దత్తపాదుక పీఠానికి చెందినటువంటి గౌరవనీయులు పెద్దలు స్వామీజీ శ్రీ అనఘానంద స్వామి వచ్చి కార్యక్రమాన్ని లాంఛనంగా వారి యొక్క హస్తాల చేతుల మీదుగా ప్రారంభించడానికి కూడా మేము చాలా సంతోషిస్తున్నాం. ప్రధానంగా అమ్మవారి యొక్క దివ్య అనుగ్రహ ఆశీర్వాద బలం ఏంటంటే సూర్య భగవానుడు సైతం ఆ సేపు మబ్బు తెరను అడ్డు వేశాడు. ఈ కార్యక్రమానికి ఎటువంటి విఘ్నం లేకుండా ముందుకు తీసుకెళ్లేటువంటి భాగ్యాన్ని మనకు అందించాడు. ఇది ఇక్కడ దివ్య శక్తి, అమ్మ యొక్క శక్తి ఈ రకంగా మనకు ప్రస్ఫుటంగా కనపడతా ఉంది. నూకాలమ్మ తల్లి, గంగానమ్మ తల్లి సంపూర్ణ అనుగ్రహ ఆశీర్వాద బలంతో శోభాయాత్ర అత్యంత వైభవపేతంగా జరగనుంది.